హాయ్ నమస్తే ఫ్రెండ్స్. మంగళవారం రోజైతే ఎల్లమ్మ చేసుకున్నామని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఎల్లమ్మకు కావలసినవి పసుపు, కుంకుమ, బియ్యం పిండి. కొంచెం బియ్యం పిండిలో పసుపు వేసుకొని కలుపుకొని అలా గోడకైతే బొట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గడపలకు కూడా రాసి బొట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కొక్కరు అయితే రకరకాల బొట్లు కూడా పెడతారు. నేనైతే ఇలానే పెడతాను ఫ్రెండ్స్ బొట్లు. ప్రతి గడపకైతే ఇలానే బొట్లు పెట్టుకోవాలి. పసుపు బియ్యం పిండి కలిపినది పూత గంధం అంటారు. తర్వాత సాయంత్రం మరొకసారి ఇల్లు వాకిళ్ళు ఊడ్చుకొని కల్లాకు చల్లి మళ్ళీ బయట ముగ్గులు పెట్టుకోవాలి. ఇంకా ఎల్లమ్మకు కావలసినవి ఒక జాకెట్ బట్ట, కుడుక, ఖర్జూరము, పెసరపప్పు, బెల్లము, 2 తమలపాకులు వేసి జాకెట్ బట్ట పెట్టి కుడుక, పెసరపప్పు, ఖర్జూర, బెల్లము అలా పెట్టుకోవాలి ఎల్లమ్మ దగ్గర. తర్వాత కళ్ళు శాఖ, బెల్లం శాఖ కూడా 2 చెంబులలో పెట్టుకోవాలి. అందులో వేపాకులు కూడా వేసేయాలి. వేపాకులు కూడా చెంబులో పెట్టాలి ఫ్రెండ్స్. నైవేద్యాలు వచ్చేసి పరమాన్నము, పచ్చాన్నము, పెరుగు, పచ్చి పులుసు, చప్పటి గుడాలండి. పిండి పోసి వండిన వట్టి చేపలు, ఉప్పు వేయకూడదు ఫ్రెండ్స్. పిండి పోసిన వట్టి చేపలు అంటే నువ్వులు మిక్సీ పట్టుకొని అందులో వట్టి చేపలు వేసి కొంచెం పచ్చిమిర్చి, పసుపు వేసి పైనుంచి కొంచెం నూనె పోసి ఉడకపెట్టుకోవాలి అంతే. ఏది కూడా పోపు వేయకూడదు, అన్నీ చప్పటివే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎల్లమ్మ తల్లికి అయితే కొందరు కోడి కూడా కోస్తారు, మేమైతే కోడి కొయ్యము ఫ్రెండ్స్. ఆ తర్వాత బెల్లం శాఖ, కళ్ళు శాఖ నైతే ఆరగించాలి. తర్వాత పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇవ్వాలి. ప్రతి సంవత్సరం అయితే ఇలా చేసుకుంటాము. పిల్లలని పెద్దలని అందరినీ చల్లగా చూడాలని అందరినీ చల్లగా చూడాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తర్వాత హారతి ఇచ్చి అందరం అయితే ఇంట్లో వాళ్ళము హారతి అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. ఆ రోజంతా ఉపవాసము ఉండాలి. టిఫిన్ కూడా నేనైతే ఏం చేయలేదు ఫ్రెండ్స్. 5 లోపు అయితే ఎల్లమ్మ తల్లికి శాఖ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత ఎల్లమ్మ దగ్గర ఉన్న నైవేద్యాలు అయితే ఒక్కొక్కరము తీసుకొని తిన్నాం ఫ్రెండ్స్. దుర్గమ్మ తల్లి, శుక్రవారం దేవుడు, ఎల్లమ్మ మా ఇంట్లో అయితే ఇలా పూజ చేసుకుంటాం ఫ్రెండ్స్.
మన అందరినీ ఆ ఎల్లమ్మ తల్లి, దుర్గమ్మ, శుక్రవారం దేవుడు చల్లగా చూడాలని అమ్మవారిని అయితే కోరుకుంటున్నాను. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోకండి. Thank you for watching.